హాయ్, అందరికీ నమస్కారం అండి. మనందరికీ తెలుసు, మన తెలుగు రాష్ట్రాల్లో కృష్ణానది ఒడ్డున ఎంతో గొప్ప చరిత్ర దాగి ఉందని. ఆ చరిత్రలో ముఖ్యమైనది ప్రపంచానికి తెలిసిన అతి ముఖ్యమైన నాగార్జునకొండ. కానీ నాగార్జున సాగర్ డ్యామ్ కట్టినప్పుడు ఈ చరిత్రలో చాలా భాగం నీటిలో మునిగిపోయింది. అయితే మన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కొన్ని ముఖ్యమైన కట్టడాలను చాలా కష్టపడి వేరే చోటికి మార్చింది. అలా మార్చిన ప్రదేశమే అనుపు. ఈరోజు మనము అనుపులో ఉన్న ఒక ప్రత్యేకమైన కట్టడం దగ్గర ఉన్నాం. అది యాంఫీథియేటర్. సో మనం ఇప్పుడున్న అనుపు అనే ప్లేసు విజయ విహార్ నుండి 22 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడికి రావాలంటే కొండల మధ్య నది దగ్గర ఉన్న ఒక చదునైన దారిలో ప్రయాణించాలి. అనుపు అనేది కేవలం యాంఫీ థియేటర్కి కాదండి. ఇక్కడ బౌద్ధ విశ్వవిద్యాలయం, హారతీదేవి ఆలయంతో సహా 3 పునర్నిర్మించబడిన మళ్ళీ కట్టడాలు ఉన్నాయి. పక్కనే పాత రంగనాథ స్వామి గుడి కూడా ఉంది. ఈ యాంఫీథియేటర్ గురించి మాట్లాడాలంటే ఇది సుమారు 3వ శతాబ్దంలో కట్టి ఉంటారని అంచనా. దీన్ని కృష్ణానది పరివాహక ప్రాంతంలో అసలు స్థలం నుండి జాగ్రత్తగా విడదీసి ఇక్కడ మళ్ళీ కట్టారు. దీన్ని చూస్తుంటే తెలుస్తుంది మన పూర్వీకుల ఆర్కిటెక్చర్ ఎంత అద్భుతంగా ఉండేదో. సాధారణంగా మనం విదేశాల్లో చూసే యాంఫీ థియేటర్లు, ముఖ్యంగా రోమన్ కట్టడాలు గుండ్రంగా ఓవెల్గా ఉంటాయి. కానీ మన అనుపు యాంఫీథియేటర్ చాలా భిన్నమైంది. దీని ఆకారం దీర్ఘ చతురస్రాకారంలో ఉంటుంది. చూడ్డానికి రోమన్ స్టైల్లో ఉన్నా కూడా ఈ చతురస్రాకారపు డిజైన్ దీన్ని ప్రాచీన భారతదేశంలోనే ఒక ప్రత్యేకమైన కట్టడంగా నిలబెట్టింది. దీని చుట్టూ నాలుగు వైపులా మెట్లు ఉన్న గ్యాలరీలు ఉంటాయి. మొత్తం 16 అంతస్తులు, 16 టైప్స్ ఆఫ్ మెట్లు ఉంటాయన్నమాట. దీని నిర్మాణాన్ని చూద్దాం. దీని చుట్టూ నాలుగు వైపులా మెట్లు ఉన్న గ్యాలరీలు ఉంటాయి. మొత్తం 16 అంతస్తులు మెట్లు ఉంటాయి. అంటే వేదిక చుట్టూ పైన పైన కూర్చోవడానికి మెట్లు లాంటి సీట్లు అనమాట. మొత్తం కలిపి 1000 మంది వరకు ఇక్కడ కూర్చునే అవకాశం ఉండేది. ఈ నిర్మాణం పటిష్టంగా ఉండడానికి లోపల ఎర్ర ఇటుకలు వాడారు. ఈ ఎర్ర ఇటుకలు కూడా సుమారు 9 అంగుళాల పొడవు ఉండేవి. ఈ ఇటుకల నిర్మాణాన్ని బయటకు కనిపించకుండా అందంగా ఉండేలా షాబాద్ రాతి పలకలు మరియు సాధారణ రాతి పలకలతో పూర్తిగా కప్పారు. ప్రేక్షకులు తమ సీట్లను సులభంగా వెళ్ళడానికి వేదిక ముందు రెండు వైపులా మధ్యలో మొత్తం 3 మెట్లు వరుసలు ఉన్నాయి. ఈ కట్టడం యొక్క మొత్తం పొడవు సుమారు 320 అడుగులు ఉంటుంది. దీన్ని బట్టి అప్పట్లోనే ఇది ఎంత పెద్ద ప్రాజెక్టు మనం ఇప్పుడు అర్థం చేసుకోవాలి. ఇంత పెద్ద కట్టడం ఎందుకు ఉపయోగపడింది? దీనిపై చరిత్రకారులు రెండు ముఖ్యమైన అభిప్రాయాలు ఉన్నాయండి. ఒకటి వచ్చి పురావస్తు శాస్త్రజ్ఞులు అప్పట్లో దొరికిన శిల్పాలను పరిశీలిస్తే నాగార్జునకొండ ప్రాంతంలో కుస్తీ పోటీలు లాంటివి క్రీడలు జరిగేవని ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఈ పెద్ద వేదిక క్రీడా పోటీలకు లేదా ఇతర ఉత్సవాల కోసం ఉపయోగించి ఉండవచ్చు. వేలాది మంది ప్రేక్షకులు ఇక్కడ కూర్చొని చూసే వీలు కూడా ఉండేది. బౌద్ధ చర్చా వేదిక. మరికొందరు ప్రకారం ఇది బౌద్ధ విశ్వవిద్యాలయానికి దగ్గరగా ఉంది కాబట్టి ఇది ఒక మతపరమైన చర్చలకు ఉపయోగపడింది అని. బౌద్ధ భిక్షువులు వేదికపై కూర్చుని ఆధ్యాత్మిక విషయాలపై రోజుల తరబడి వాదోపవాదాలు చేసేవారు. న్యాయ నిర్ణేతలు లేదా ఇతర భిక్షువుల పైన కూర్చుని వాటిని వినేవారు. ఈ యాంఫీథియేటర్ అనేది తూర్పు పడమర దిశలో కట్టారు. అంటే ఈ ఈవెంట్లు సాధారణంగా మధ్యాహ్నం తర్వాత సాయంత్రం వేళలో జరిగేవి. సూర్యాస్తమయం అయ్యే వరకు సహజమైన వెలుతురు ఉపయోగపడేది. ఇది అప్పట్లో వారి ప్లానింగ్కు నిదర్శనం. మనం ఈ యాంఫీథియేటర్ పైన కూర్చునే సీట్లను దాటుకుని ఇంకా పైకి వెళ్తే అక్కడ కొన్ని చిన్న గదులు లేక కొన్ని అవశేషాలు కనిపిస్తాయి. మనం ఈ యాంఫీథియేటర్ పైన కూర్చునే సీట్లను దాటుకుని ఇంకా పైకి వెళ్తే అక్కడ కొన్ని చిన్న గదులు లేదా కణాలు అవశేషాలు కనిపిస్తాయి.
ఇవి బహుశా చర్చల్లో పాల్గొనే ముఖ్యులు లేదా న్యాయ నిర్ణేతలు విశ్రాంతి తీసుకోవడానికి ఉపయోగించి ఉండవచ్చు. అత్యంత పై అంతస్తులో మధ్యలో ఒక చిన్న నిర్మాణం కనిపిస్తుంది. కొన్ని పరిశోధన పత్రాలు మరియు కథనాల ప్రకారం ఈ సంస్థలో హారతీదేవికి అంకితం చేయబడిన ఒక ఆలయం ఉండేదని చెబుతున్నాయి. హారతీదేవి అనేది బౌద్ధ ధర్మంలో ముఖ్యమైన దేవత. ఈమె బౌద్ధ ధర్మాన్ని రక్షించే దేవతగా మరియు ముఖ్యంగా పిల్లలను రక్షించే దేవతగా పూజించబడుతుంది. ఆలయం మధ్యలో విగ్రహం ఉండి ఉండేది. శిథిలమైన విగ్రహం అవశేషాలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. ఇంత పెద్ద యాంఫీథియేటర్లో పై భాగంలో ఈ రక్షణ దేవత ఆలయం ఉండడం అనేది ఈ ప్రదేశానికి ఉన్న పవిత్రతను తెలియజేస్తుంది. పైకి వెళ్ళిన తర్వాత కొంచెం బాగా గాలి వీస్తుంది. అప్పుడు కొండల మధ్య ఉన్న చరిత్ర ప్రదేశాన్ని చూస్తే చాలా ఆనందం అనిపిస్తుంది. మనం ఈ గొప్ప చరిత్రను చూసాము. మరి మీరు కూడా ఇక్కడికి వెళ్ళాలనుకుంటే కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. ఇక్కడ రావడానికి ఉత్తమ సమయం ఉదయం 7 గంటల నుండి 9 గంటల లోపు లేదా సాయంత్రం 4:30 నుంచి 6 గంటల మధ్య. ఎందుకంటే మిగతా సమయంలో కొండల మధ్య ఉండడం వల్ల వేడి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదొక పునరుద్ధరించబడిన ప్రదేశం అయినప్పటికీ మన ప్రాచీన భారతదేశ వాస్తుశిల్పం మరియు గొప్పతనాన్ని అర్థం చేసుకోవడానికి తప్పకుండా సందర్శించదగిన ప్రాంతం అన్నమాట. చూశారు కదండి, నీటిలో మునిగిపోకుండా మన కోసం తరలించబడిన చరిత్ర సాక్షిగా నిలబడిన అనుపు యాంఫీథియేటర్ ఎంత గొప్పదో. మీరు మీ కుటుంబంతో, స్నేహితులతో తప్పకుండా ఇక్కడికి రండి, మనం చరిత్ర తెలుసుకోవాలి. సో ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి చారిత్రక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.